Vangalapudi Anitha ఈ పేరు వింటే వైసీపీ నేతలకు వెన్నులో వణుకు మొదలవుద్ది. ఆమె ప్రెస్ మీట్ పెట్టిందంటే వైసీపీ అధినేతకే తలనొప్పి స్టార్ట్ అవుద్ది. రౌడీ మోకలను, బూతులు మాట్లాడే మహిళా మంత్రుల్ని ఆమె మీదకు వదిలిన అపర కాళికలా మారి చీల్చి చెండాడతారు తప్ప ఎక్కడా వెనకడుగు వేయరు. వెనక్కి తగ్గటమన్నది అసలు ఆమె బ్లడ్లోనే లేదు. ఇక తెలుగు మహిళా అధ్యక్షురాలంటే అదొక పదవి కాదు, బాధ్యత అనే తీరుతో పనిచేసి చూపెట్టారు. రాష్ట్రంలో మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా వారి తరపున ముందు నిలబడి పోరాడారు. అందుకే సాధారణ టీచర్ నుండి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో మెంబర్ స్థాయికి చేరుకోగలిగారు. మరి సామాన్య స్థాయి నుంచి అసామాన్య స్థాయికి vangalapudi anitha ఎలా ఎదిగారు అన్న విషయం తెలుసుకోవాలని ఆమె ఫ్యాన్స్తో పాటు కామన్ పీపుల్ కూడా ఉంటుంది. కాబట్టి ఆమె బయోగ్రఫీని మీ ముందుకు తీసుకొస్తున్నాం. vangalapudi anitha రెండు వేల పద్నాలుగులో మొదట ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అసెంబ్లీ అంటే గౌరవ సభ అని భ్రమపడ్డారు. కానీ అది గౌరవ సభ కాదు, కౌరవ సభ అని తెలుసుకోవటానికి అట్టే సమయం పట్టలేదు. ప్రతిపక్ష నేతగా జగన్ సభలో ఉండగానే ఆయన సమక్షంలోనే అధికార పార్టీ ఎమ్మెల్యేను, అందులోనూ మహిళను అనరాని మాటలంటున్నా చూస్తూ ఆనందించాడే తప్ప అదుపు చేసింది ఆపింది లేదు జగన్. మొదట్లో జగన్ నైజం తెలియని అనిత బెంబేలెత్తిపోయి కన్నీరు పెట్టుకున్నారు. కానీ ఎంతైనా ఉపాధ్యాయురాలు కదా, అందుకే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే మాట గుర్తొచ్చిందేమో తనను తాను మలుచుకున్నారు. ప్రత్యర్థి పార్టీలోని నీచ సంస్కృతిని కూడా సమర్థవంతంగా తిప్పికొట్టగలిగేంత దృఢంగా మారారు. ఇన్ని మాటలెందుకు, vangalapudi anitha అంటే ఒక్కొక్కడికి తడిచిపోయే స్థాయికి ఎదిగారు. అనితతో పెట్టుకోవాలంటే మంత్రులకు కూడా హడలే. ఎందుకంటే ఏమాత్రం తేడా వచ్చినా ఖర్చులకిచ్చి పడేస్తుంది అనే టాక్ కూడా ఉంది. అయితే సబ్జెక్టు మాత్రమే మాట్లాడి సభ్యతగా ప్రవర్తించే వారికి అదే తీరుతో అంతకు రెండింతలు మర్యాద ఇచ్చి మాట్లాడతారు. ఇది కూడా మనం గుర్తించాల్సిందే. ఒక రకంగా చెప్పాలంటే vangalapudi anitha వైసీపీ అధినేత జగన్కు ఒక విషయంలో thanks చెప్పక తప్పదు. ఆమెకు పొలిటికల్ ఇండస్ట్రీలో ఫైర్ బ్రాండ్ అనే ఇమేజ్ వచ్చినా, ఆమె ఈ స్థాయిలో సబ్జెక్టు మాట్లాడగలుగుతున్నారన్నా ఆమెను వైసీపీ నేతలు అవమానించి కవ్వించి రెచ్చగొట్టటం వలనే ఆమెలో అంత కసి రగిలింది. ఇక అనిత ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా విషయం గురించి మాట్లాడుతున్నారంటే పూర్తి ఆధారాలు, నంబర్స్, ఖచ్చితమైన సమాచారం ఉంటేనే మాట్లాడతారు అనేంతగా గుర్తింపు తెచ్చుకున్నారు. అనిత ప్రసంగాల్లో అసత్యాలకు తావుండదు అనే నమ్మకాన్ని కూడా ఏర్పరచుకోగలిగారు. ఇక రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు ఏదైనా అన్యాయం జరుగుతోందంటే అనిత అరక్షణం కూడా ఎవ్వరు ఆపినా ఆగదు. ఇంటి ముందు పోలీసుల్ని పెట్టినా, హౌస్ అరెస్ట్ చేసి నిర్బంధించినా అన్నింటినీ ఛేదించుకుని బయటకొచ్చేస్తారు. అందుకోసం తాను మహిళ అన్న విషయాన్ని, మాజీ ఎమ్మెల్యే అన్న విషయాన్ని మర్చిపోయి మారువేషంలో గోడ దూకి స్కూటీ మీద బయలుదేరి గమ్యస్థానానికి చేరుకుంటారు.
ఆ విషయంలో ఆమెను జగన్మోహన్ రెడ్డి కాదు కదా, ఆయన్ని పుట్టించిన భగవంతుడు కూడా ఆపలేడు. vangalapudi anitha ప్రత్యర్థి పార్టీ వైసీపీకి కొరకరాని కొయ్యగా మారింది. ఆమెను ఎలాగైనా సరే నోరెత్తనివ్వకుండా చేయాలని కంకణం కట్టుకున్నారు వైసీపీ నేతలు. అందుకు కొన్ని మీడియా సంస్థలు కూడా తోడయ్యాయి. ఒంటరి మహిళను చేసి తోడేళ్ల గుంపు దాడి చేయాలని చూసింది. అందుకు వారు ఎంచుకున్న మార్గం ఆమె వైవాహిక జీవితం గురించి ప్రస్తావించటం. ఆమె వ్యక్తిగత విషయాలు బయటపెట్టి పలు వెబ్సైట్లలో ఉన్నవి లేనివి కల్పించి రాసి ఆమె వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. అయితే వీటిలో ఏ ఒక్కదానికి చలించలేదు. నిబ్బరంగా నిలబడ్డారు. అన్నింటినీ తట్టుకున్నారు. తన లక్ష్యం వైపుగా ముందుకు సాగారు. చాలామందికి vangalapudi anitha విషయంలో ఒక సందేహం ఉంటుంది. అదేంటంటే, ఆమె ఒక సాధారణ స్కూల్ టీచర్ కదా, అటువంటి ఆమె ఎమ్మెల్యే ఎలా అవ్వగలిగింది అని చాలామందికి డౌట్ ఉంటుంది. ప్రజాసేవ చేయాలన్న తాపత్రయం, నాయకత్వ లక్షణాలు ఉంటే అది పెద్ద కష్టం కాదు, దుస్సాహసం అంతకన్నా కాదు. ఆమె ప్రస్థానం చూస్తే మొదట payakaraopeta నియోజకవర్గంలోని గజపతి నగరం అనే ఒక చిన్న గ్రామంలో ప్రభుత్వ స్కూల్ టీచర్గా జాయిన్ అయ్యారు. టీచర్ ఉద్యోగం వచ్చింది కదా అని అక్కడితో ఆగిపోలేదు. గీతం వర్సిటీలో మధ్యలో వదిలేసిన ఎంఎస్సీ చదువు పూర్తి చేశారు. ఆ తర్వాత ఎంఏ లిటరేచర్ పట్టా కూడా పుచ్చుకున్నారు. వీటి ఫలితంగానే ఆమెకు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా వైజాగ్లో పోస్టింగ్ వచ్చింది. అనిత టీచర్ ఉద్యోగం చేస్తున్నాం కదా, ఉదయం వెడితే సాయంత్రం ఇంటికొస్తాం, హాయిగా టీవీ చూస్తూ ఫ్యామిలీతో ఎంజాయ్ చేద్దాంలే అని అనుకునే టైప్ మనిషి అయితే కాదు. ఆమె చుట్టుపక్కల సమాజాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించేవారు. ఆవిడ ఉద్యోగంలో చేరిన స్కూల్ ఒక మత్స్యకార గ్రామంలో ఉండేది కాబట్టి వారి జీవన విధానాన్ని, కష్టసుఖాలను గమనిస్తూ ఉండేవారు. రెండు వేల తొమ్మిది నుండే గ్రామస్థాయి రాజకీయాల్లో క్రియాశీలంగా ఉండటం మొదలుపెట్టారు. పైగా రెండు వేల పదమూడుకి ముందు అప్పటి ప్రభుత్వ విధానాలతో ప్రజలు ఎలా నలిగిపోతున్నారో చూసి చలించిపోయారు. తానీ సమాజం కోసం ఏదో ఒకటి చేయాలని అప్పుడే ఫిక్స్ అయ్యారు. అందుకు రాజకీయాలను సాధనంగా ఎంచుకున్నారు. చదువుకున్న వ్యక్తి కాబట్టి, పైగా payakaraopeta నియోజకవర్గంలో స్కూల్ టీచర్గా మంచి గుర్తింపుంది కాబట్టి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని కలవాలని, టీడీపీలో చేరి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడవుగా రెండు వేల పదమూడులో అధినేత చంద్రబాబును కలిసి మాట్లాడారు. తన మనసులోని మాటను వెలిబుచ్చారు. ఇప్పటికీ అనిత ఒకటే మాట చెప్తారు, తనను చంద్రబాబు ఎన్ని కోట్లు ఉన్నాయి అని అడగలేదు, ఎంత చదువుకున్నారు అని మాత్రమే అడిగారని అంటారు. తన చదువును, ప్రతిభను చూసే తనకు ఎమ్మెల్యేగా పోటీ చేసే ఛాన్స్ ఇచ్చారని చెప్తారు vangalapudi anitha. అనిత చేస్తోంది ప్రభుత్వ ఉద్యోగం, కానీ పాలిటిక్స్లోకి వెళ్లాలంటే దానికి రాజీనామా చెయ్యక తప్పదు. అప్పుడు ఆమె తన తల్లిదండ్రులకు ఒక మాట చెప్పారు, నేను ఈ ఎన్నికల్లో ఓడిపోయే సమస్యే లేదు, తప్పకుండా విజయం నాదే. ఒకవేళ ఈ ఎన్నికల్లో ఓడిపోతే సివిల్స్కి ప్రిపేర్ అయి మంచి ర్యాంక్ సాధించి ఉద్యోగం మరలా సాధిస్తా అని భరోసా ఇచ్చారట.
రాజకీయాల్లోకి ఎలాగో వచ్చాం కదా, ఉన్నన్నాళ్ళు నాలుగు రూపాయలు వెనకేసుకుందాం అనే టైపు మనిషి మాత్రం కాదు అనిత. ఆమె పాయకారావుపేట ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో సమస్య ఉందని ఎవరు వచ్చినా దానికి పరిష్కార మార్గం చూపెట్టిగాని పంపేవారు కాదు. తనకు కమిషన్లు ఎంతొస్తాయి అని చూసుకోకుండా నియోజకవర్గంలో నాణ్యంగా పనులు చేయించేవారికే కాంట్రాక్ట్లు ఇప్పించేవారు. పైగా తన హయాంలో పాయకారావుపేటలో పదిహేను వందల కోట్ల రూపాయల మేర అభివృద్ధి పనులు చేయించగలిగారు. ఇక ఆమె రెండు వేల పంతొమ్మిదిలో పాయకారావుపేట నుంచి పోటీ చేస్తే గెలిచి ఉండేవారేమో కానీ అప్పటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఆమెను కొవ్వూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయమని అధినేత ఆదేశించారు. కొవ్వూరు ఆమెకేమాత్రం పట్టులేని నియోజకవర్గం అని తెలిసినా అనిత నో చెప్పలేదు. ఆ ఎన్నికల్లో ఆమె ఓటమి పాలయ్యుండొచ్చు, కానీ ఆమె పోరాట స్ఫూర్తిని, తెగువను చూసి టీడీపీ అధినేత ఆమెకు రెండు వేల ఇరవైలో తెలుగు మహిళా అధ్యక్షురాలిగా బాధ్యతలప్పగించారు. అనిత తన పనితీరుతో ఆ పదవికే వన్నె తెచ్చారు. ఆమె వ్యక్తిగత జీవితం విషయానికొస్తే ఆమె పుట్టింది ఎస్సీ సామాజిక వర్గం, హరిజన మాదిగ కులం. ఇక్కడ సామాజిక వర్గం గురించి ప్రస్తావించాల్సిన అవసరం లేదు. కానీ ఏ కులంలో పుట్టామని కాదు, ఎంత గొప్పగా ఎదిగామని అందరికీ తెలియాలి కాబట్టి అనిత సామాజిక వర్గాన్ని ప్రస్తావించాం. ఆమె తండ్రి స్కూల్ టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. అన్న సాఫ్ట్వేర్ ఉద్యోగి, వదిన గీతం కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తున్నారు. ఇక అనిత డిగ్రీ చదువుతూ ఉన్న సమయంలో తన అన్న స్నేహితుడు శివప్రసాద్ పరిచయం అవటం, అది ప్రేమగా మారడంతో వారు పెద్దల్ని ఎదిరించి పోలీస్ స్టేషన్లో పెళ్లి చేసుకున్నారు. కానీ విధి బలీయమైంది. వారు మనస్పర్ధల కారణంగా విడిపోయారు. వారి వివాహ బంధం కొన్నేళ్లకే బీటలు వారింది. వీరికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. ఇక అదంతా గతం. ప్రస్తుతం vangalapudi anitha ప్రజల మనిషి, ప్రజాసేవ కోసం పరితపించే మనిషి. సైకో పాలన పోవాలి, సైకిల్ పాలన రావాలి అంటూ నినాదాలతో హోరెత్తిస్తున్నారు. టీడీపీకి తెలుగు మహిళా అధ్యక్షురాలిగా, పోలిట్ బ్యూరో మెంబర్గా పనిచేస్తూనే పాయకారావుపేటలో చాలా గ్రౌండ్ వర్క్ చేశారు. నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. అనిత అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది అనే భరోసా కల్పించగలిగారు. పైగా రాబోయే ఎన్నికల్లో పాయకారావుపేటలో విజయ దుందుభి మోగించి తీరతా అని కాన్ఫిడెంట్గా చెప్పడమే కాక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమిదే పీఠం అని ధీమా వ్యక్తం చేస్తున్నారు.